నమస్కారం, AP NEWSకి స్వాగతం. వలస కార్మికుల సంక్షేమానికి కృషి చేస్తానని పెనుగొండ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉషశ్రీ చరణ్ తెలిపారు. కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు నగరంలో ఉన్నటువంటి వంగసంద్ర ప్రాంతంలో స్థిరపడిన వలస కార్మికులతో ఆమె సమావేశం ఏర్పాటు చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో తనను గెలిపించాలని కోరారు. జగనన్న పాలనలో ఇతర రాష్ట్రాలకు సైతం వచ్చి సేవలు అందించారని గుర్తు చేశారు. చంద్రబాబు హామీలను నమ్మవద్దని మే 13న స్వస్థలాలకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు. వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ పొగాకు రామచంద్ర, వైసీపీ నాయకులు రాజారెడ్డి, వెంకటరత్నం, నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చూశారు. ఈరోజు ఎన్నికలకు ముందు మాట్లాడకూడదు అలా మాట్లాడకూడదండి. ఎన్నికలకు ముందు ప్రతి ఒక్క క్యాండిడేట్ కూడా తన అఫిడవిట్ అనేది రాసి ఇవ్వాలి. అంటే మన చరిత్రను మనం రాసి ఎలక్షన్ కమిషన్ కు మనం ఇవ్వాలి. దీంట్లో టీడీపీ క్యాండిడేట్ సవితమ్మ ఎలక్షన్ అఫిడవిట్ క్యాండిడేట్ ఆమె రాసింది. దాంట్లో ఆమెకు 15 కేసు ఉంది అని రాసింది. వాళ్ళ అమ్మ ఆస్తిని తీసుకొని వాళ్ళ తల్లిని వాళ్ళ అన్న వదిన పైన కేసు పెట్టి చాలా మంది దగ్గర టోపీ వేసి చాలా కేసులు ఉన్నాయి ఆమెకు. అదేవిధంగా పెనుగొండలో పెద్ద అనుకొండ సవితమ్మ గవర్నమెంట్ కొండలు ఎక్కడెక్కడ ఉన్నాయో, ఎక్కడ తనకు పర్మిషన్ ఉందో ఆ ఒక్క దీంట్లో ఎక్కువగా కంకర తోలింది, గవర్నమెంట్ సొమ్ము తిరిగింది అని ఒక థెఫ్ట్ కేసు, దొంగలించుకున్న పబ్లిక్ ఆస్తిని కూడా దొంగలించిన కేసు కూడా ఆమె పైన ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఎలక్షన్కు వెళ్ళ ముందు ప్రతి ఒక్కరు కూడా క్యాండిడేట్ ఎవరని మనం చూడాల్సిన బాధ్యత మన పైన ఉంది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ మామకు వెన్నుపోటు, ఇక్కడ సవితమ్మ తన మామ పార్థసారథికి వెన్నుపోటు అని మీ అందరూ కూడా చెప్తున్నారు. అంటే ఆమెకు చిత్తశుద్ధి లేదు. తన స్వంత తల్లికి అన్నం పెట్టలేని మనిషి ప్రజలకు ఏమి చేస్తుంది అని మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ రాష్ట్రం విడిచి ఇంకొక రాష్ట్రంలో మనం ఉన్నాం. అయితే ఎక్కడ కూడా జగన్ పైన అభిమానం తగ్గలేదు. అందరూ కూడా కలిసి జై జగన్ అనే నినాదం మనం వినిపించినప్పుడు నిజంగా చాలా సంతోషమైంది. ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా కలవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కూడా మీరు రాబోయే రోజుల్లో ఎవరైనా మళ్ళీ పెనుగొండ చేరుకోవాలనుకున్నా కూడా మీరు హ్యాపీగా రావచ్చు. ఎందుకంటే పెనుగొండలో ఎక్కువగా IT హబ్లు తెస్తున్నాం, పెనుగొండలో ఎక్కువగా ఫ్యాక్టరీలు కట్టున్నాం, పెనుగొండలో ఎక్కువగా ఇండస్ట్రీ తెస్తున్నాం. మీ అందరికీ కూడా అనుగుణంగా సాగునీటి, తాగునీటి కొరత. అలా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కళ్యాణ్ నుంచి పెనుగొండ పోవాలని, దయచేసి మీ ఇంటి ఆడబిడ్డని దగ్గరగా చేర్చుకొని మీరే నన్ను గెలిపించాలని కోరుతున్నాను.
పెనుగొండ నియోజకవర్గం నుంచి వలస కార్మికులుగా బెంగళూరులోని వంగసంద్ర, ఎలక్ట్రానిక్ సిటీ, మంగమ్మనపాలె, బొమ్మనల్లి, మడివాల మరి అనేక ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి స్థిరపడి జగనన్న ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అందుకుంటూ ఇక్కడ ఆంధ్రుల ఉనికిని చాటుతున్న మా పెనుగొండ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో కూడా చాలామంది ఓట్లు అడగడానికి ఈ వంగసంద్రలో ఇదే ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టుకున్నారు. కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత వీరిని పట్టించుకున్న దాఖలాలు తక్కువగా ఉన్నాయి. అయితే వాళ్ళ వాళ్ళ సమస్యలు ఉంటాయి కాబట్టి అలా జరిగింది. మళ్ళా ఇదే బెంగళూరు పట్టణానికి ఒకప్పుడు ఉద్యోగరీత్యా వాళ్ళ తండ్రి గారు వచ్చారు, ఉషమ్మల తండ్రి వచ్చాడు, ఇక్కడ సైంటిస్ట్గా పనిచేశాడు. వీళ్ళు రాయదుర్గం ప్రాంతము అయినా ఇప్పుడు మాకు పెనుగొండ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ వలస కార్మికుల సమస్యలు అనేవి అక్కకు చాలా బాగా స్పష్టంగా తెలుసు. వన్ నేషన్ వన్ ఇండియా కింద ఖచ్చితంగా రేషన్ అనేది దేశంలో ఎక్కడ వలస కార్మికులు ఉన్నా కూడా ఇవ్వాలనేది ఒకటి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది. దానికి సంబంధించి కొన్ని ప్రక్రియలు ఉన్నాయి. ఆ ప్రక్రియలన్నీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మా మంత్రి ఉషమ్మ గారు మాట్లాడి మొదటగా one nation one India one nation కింద ఖచ్చితంగా రేషను అక్కడికి వచ్చి ఆ పల్లెల్లో వాళ్ళ పంచాయతీ హెడ్ క్వార్టర్లో తీసుకోకుండా ఇక్కడే అందుబాటు చేసే రకంగా అక్కగారు చర్యలు తీసుకుంటారు. మరి అదేవిధంగా ఇక్కడున్నా కూడా వారి గ్రామాల్లో పూరి గుడిసెలు, కొట్టాలు ఉన్నాయి. చాలామందికి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికే 2004 నుంచి అనేక విడతలుగా ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా లబ్ధిదారులు ఇక్కడ ఉండి అక్కడ ఇల్లు లేకపోతే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఉషమ్మ గారు న్యాయం చేస్తారని తెలియజేస్తూ, మళ్ళీ పెనుగొండ నియోజకవర్గంలో దాదాపు 5 మండలాల నుంచి వచ్చి బెంగళూరు ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. చాలా అత్యధికంగా గోరంట్ల మండలము, సోమందేపల్లి మండలం నుంచి వచ్చి స్థిర నివాసం ఉంటున్నారు. వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఉషమ్మ గారు పెడచెవిన పెట్టుకోకుండా న్యాయం చేస్తారని మా ఉషమ్మక్క తరఫున హామీ ఇస్తున్నాను. తదుపరి రాజారెడ్డి గారు మాట్లాడతారు.